హాయ్ ఫ్రెండ్స్, సూజి రవ్వతో ఉప్మా చేసుకుందాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కినాక పోపు దినుసులు వేసుకుందాం. ఇంకో ముందుగా అయితే కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, మనకి పోపుకు సంబంధించినవన్నీ ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇట్లా అన్ని పోపు దినుసులు అన్నీ వేసుకున్న ఆయిల్లో మనం అయితే కొంచెం వేపుకుందాం. ఒకసారి కొంచెం వేగినాక దీంట్లో అయితే మనం ఉప్మాకు సరిపడిన సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసాను నేనైతే. కలర్ కోసం కొంచెం పసుపు వేసాను. అయితే గోల్డెన్ కలర్ వచ్చిందాక వేపుకుందామండి. అంటే వైట్గా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదండి ఉప్మా. కొంచెం పసుపు వేసామంటే కలర్ఫుల్గా ఉండిద్ది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాం. నేనైతే ఒక టమాటా తీసుకున్నానండి, కొంచెం పెద్దది. ఈ టమాటా కూడా ఈ ఆయిల్లో మగ్గినాక అప్పుడు వాటర్ వేసుకుందాం. చూడండి, టమాటా కూడా మగ్గింది. ఎలా మగ్గిందో కానీ బాగా వేగిపోయిందండి తాలింపు, చక్కగా వేగింది. ఇప్పుడైతే మనమైతే వాటర్ వేసుకుందాం. నేనైతే 2 గ్లాసు వాటర్ తీసుకున్నానండి. ఉప్మా అనేది చాలా వెరైటీగా చేసుకోవచ్చండి. అంటే కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, లేదంటే పలసగా చేసుకోవచ్చు. నేనైతే దీని కాంబినేషన్గా సాంబార్ అయితే పెడుతున్నానండి. అందువల్ల నేను కొంచెం గట్టిగానే చేస్తున్నాను ఉప్మా అయితే. లేదు గట్టిగా తినడం ఉప్మా ఇష్టం లేకపోతే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నారనుకో లూజ్గా చేసుకోవచ్చు. అది ఎక్కువ లూజ్గానే చేసుకుంటారు కదా, కొంచెం నేనైతే కొంచెం థిక్గా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ మరిగిపోయినాయి, ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే గడ్డలు కట్టేస్తాయి. చూడండి, ఇలా గడ్డలు కడతా ఉంటుంది. మనం ఆ గడ్డలు కూడా హాట్ వాటర్ కదా అది, గడ్డలు కట్టుకోకుండా మనం ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఏం గడ్డలు లేకుండా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇలా ఇది గట్టి ఉప్మా అండి. ఇలా చేసుకోవాలి సాంబార్కి అయితే. ఇంకా పంచదార అలా ఇవన్నీ వేసుకుని తినాలనుకుంటే చట్నీ కానీ అలా కొంచెం ఇంకా లూజ్గా చేసుకోవచ్చు. నేనైతే సాంబార్తో తిందాం అనుకుంటున్నాను ఈరోజు, అందుకని చెప్పి నేను కొంచెం గట్టిగా చేసుకున్నాను. చూడండి, సాంబార్ అయితే కాగిపోయినాయండి. ఒక గిన్నెలోకి తీసుకున్నాం కొంచెం.
బాగుండిద్దండి సాంబార్తో ఉప్మా. చూడండి, ఇంక ఉప్మాను కూడా మనమైతే గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలో తీసుకున్నాక తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసుకోవచ్చు. ముందైతే కొంచెం తీసి గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ తర్వాత గోధుమ రవ్వతో చూపిస్తానండి. ఇదైతే బొంబాయి రవ్వ అనమాట, సూజీ రవ్వ అంటారు. ఇప్పుడైతే పళ్ళెం తీసుకున్నానండి. పళ్ళెంలో వేసుకున్న ఉప్మా అయితే అలా డెకరేషన్ కోసం అండి, మామూలుగా అయితే మామూలుగానే తినేయచ్చు. చూడండి, ఇలా వేసుకోవాలి. దీంతో పాటు ఇంక సాంబార్ అండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉప్మా అయితే బాగుండిద్దండి సాంబారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు పెట్టంగానే వీడియోస్ అయితే వస్తాయండి. కొంచెం కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే, సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much అండి.